అప్పు లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయిందంట. ఇప్పుడు తన్ని సస్పెండ్ చేశారు అని అనేసరికి కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతూ ఉంటుంది రుద్రాని చెప్పిన మాటలకి. ఇక అప్పుని రేపు మాపు హాస్ జైలుకి తీసుకుని వెళ్తారు. ఖచ్చితంగా తనకి శిక్ష పడితే పడే తీరుతుంది. ఇక దుగ్గిరాల చిన్న కోడలు జైలుకి వెళ్ళడం ఎంత పరువు తక్కువ పని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దుగ్గిరాల పరువు కొంప కొల్లేరైనట్లుగా అని అనేసరికి కళ్యాణ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ వీళ్ళందరూ అయితే ఊరుకు ముందే ఇదన్నీ ప్లాన్లు వేస్తుంది అని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటుంది అపర్ణ. ఇక కావ్య అయితే ధాన్యలక్ష్మితో అప్పు ఏ తప్పు ఏ తప్పు చేయలేదని నిరూపించే బాధ్యత నాది, నా చెల్లి ఏ తప్పు చేయలేదని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది అని చెప్పేసి గట్టిగా చెప్తూ ఉంటుంది. ఒకవేళ నిరూపించకపోతే ఏం చేయాలి అని చెప్పేసి అపర్ణ ధాన్యలక్ష్మి అయితే కావ్యని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు అప్పు మీకు నచ్చిన కోడలుగా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అప్ప కావ్య అయితే అపర్ణ విషయంలో మాటిస్తూ ఉంటుంది. నాకు ఒక చెల్లి కానీ తప్పు చేయలేదని తప్పు చేసిందని నిరూపణ అయితే మీకు నచ్చినట్లుగా ఇంట్లోనే ఉంటుంది అని అయితే అనే అంటూ ఉంటుంది. ఇక అప అప్పు అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే కావ్య చెప్పిన మాటకి షాక్లో అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక కావ్య రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజుకి ఫోన్ చేసి అప్పు నీ కేసులో నుంచి ఎలా అయినా బయటకు తీసుకురావాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనేసరికి అప్పుని తప్పుడు కేసులో ప్రేరించింది ఎవరైనా సరే వాళ్ళని నేను వదిలిపెట్టను, ఈ విషయంలో మీకు నేను అండగా ఉంటాను అని అనేసరికి కావ్య అయితే కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మీరు ఏం కంగారు పడకండి, మీ వెనక నేను ఉంటాను కదా, మీకు అండగా నేను ఉంటాను అని రాజు అయితే కావ్యకి హామీగా ఉంటాడు.